త్వరలోనే పోలవరం ప్రాజెక్టు కూడా నిర్మాణం పూర్తి కాబోతోంది. పోలవరం ప్రాజెక్టు కూడా జలకళ సంతరించుకోబోతోంది. ఆ పోలవరం ప్రాజెక్టు నుంచి విడుదల చేయబడే నీటి యొక్క గలగలల సవ్వడి ఆంధ్ర రాష్ట్ర ప్రజల గుండె సవ్వడిగా దేశమంతా వినిపించబోతోంది, కనిపించబోతోంది. ఆ పని కూడా మన నారా ChandrababuNaidu గారు ఎన్డీఏ కూటమి ప్రభుత్వమే సాధించబోతోంది. దీనిలో ఎటువంటి సందేహం లేదండి. మనందరం కూడా గుర్తుంచుకోవాల్సిన విషయం ఆయన అపర భగీరథుడు అన్నది మాత్రం గుర్తుంచుకోవాలి. ఇది ప్రజలందరికీ నేను తెలియజేస్తున్నా. హంద్రీనీవా ప్రాజెక్టుకి నీటిని విడుదల చేయలేరు అని కొంతమంది, నీటిని ఎలా విడుదల చేస్తారో చూస్తాము అని కొంతమంది ఆయన్ని సవాల్ చేశారండి. ఆయనకి సవాళ్ళేమీ కొత్త కాదు. సమస్యల్ని సవాళ్ళని ఎదుర్కొంటూ సామరస్యంగా ముందుకు పోతూ ప్రజలందరికీ మేలు చేయడమే ఆయన యొక్క లక్ష్యం. ఆయన సామాన్యుడు కాదండి, అసామాన్యుడు. కాబట్టి ప్రజలందరూ కూడా ఆయన్ని సమర్థించవలసిన అవసరం ఉంది.